Friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం ఎగ్ టమాటో పలావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
అలాగే పెనం పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కోడిగుడ్లు ఉడికి ఉడికించుకొని పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని కోసుకోవాలి, కట్ చేసుకోవాలండి నాలుగు ఉప్పులు అలాగా ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, చెక్క, ఇది ఏంది రాతి పువ్వ, ఇది వేస్తే బాగుంటుంది వాసన. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, కలుపుకోవాలి. కరివేపాకు ఇప్పుడు ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. కొంచెం పసుపు, మళ్ళీ ఒకసారి ఇదాన్ని ఇలా కలుపుకోవాలి. పసుపు వేసుకున్నాం కదా. ఇలాగే ట్రై చేయండి, నేను చేసినట్లే చాలా బాగుంటుంది. టమాటాలు వేసుకోవాలండి, కలుపుకోవాలి. అవి బాగా మగ్గనియాలి టమాటాలు. ఇలా చూడండి, ఇలా మెత్తగా అయినాక చూసినావా, ఇలా మెత్తగా కావాలి. మెత్తగా అయినాక కారం వేసుకోవాలి మనకి సరిపోయేంత. నేను కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువ తినరు. అలాగే చికెన్ రైస్, చికెన్ మసాలా వేసేయాల.
చికెన్ మస్
అలాగే మిరియాల పొడి కంపల్సరీ వెళ్ళాలి దీంట్లోకి, మిరియాల పొడి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి, బాగా దీనికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. కొంచెంసేపు దీన్ని మగ్గనివ్వాలి.
మగ్గనివ్వాలి.
ఈ పక్కన పెట్టాను కదా, మగ్గినాక కోడిగుడ్లు వేసుకోవాలి. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు కొంచెమే కదా వేసుకోండి ఇది. అందుకని ఇలా అన్నీ కలుపుకోవాలి బాగా పట్టేలాగా. చూడండి, నేను నాలుగు ఉప్పులు కోసా కదా, మా పిల్లలకి నాలుగు ఉప్పులు కోస్తే బాగాలేదంట, అందుకని మళ్ళీ చిన్నగా కోసాను. మీకు ఎట్లా బుద్ధి పుడితే అలాగ కోసుకోండి. మీకు నాలుగు ఉప్పులు కావాల్సిన ఒక ఒకటి వేసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా వేసుకోవచ్చు. వాళ్ళకి అలా ఉండకూడదంట, ఇలా చిన్నగా కోస్తే బాగా తింటారంట. అందుకని నేను ఇలా మళ్ళీ కోసేసా. మళ్ళీ అడుగుతారు కదా. రైస్ వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఏం చాలా వేస్తున్నారు అనుకో, ఉప్పు రోస్ అయిపోతుంది అనుకుంటారు. ఏడ నేను కొంచెం కొంచెం వేస్తుంది, ఏం కాదు. మా కల్లా ఉప్పు అస్సలకి ఎంత ఉప్పు వేసినా రోజ్ కాదు, బాగుంటుంది. కానీ నేను తక్కువే వేసానులేండి. ఇలా బాగా కలుపుకోవాలి. అంటే గంట ఏదో తీసుకోవాలి, నాకు కాలే కలిపేకి. ఈ దీంతోనైతేనే నేను బాగా కలపగలను. చూడండి, ఎగ్గు పలావ్, ఎగ్గు టమోటా పలావ్ ఎలా చేసుకోవాలో విధానం చూశారు కదా. ఇలా నేను చెప్పినట్టే మీరు చేసుకోవాలి. కొంచెంసేపు దీన్ని బాగా కాగనివ్వాలి. కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ముఖ్యమైనది మర్చిపోయానండి, టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను, మా పిల్లలకి ఇష్టం, ఇది బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ చాలా జనం వేసుకోరు కదా, వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. కానీ వేసుకుంటే బస్ స్టాండ్లో మనము బయట ఎలా చేస్తారో అలాగుంటుంది. వాళ్ళు ఎలా చేస్తారో అలా. వాళ్ళు చేసినట్టు కావాలంటే నేను చెప్పినట్లు చేయాలి, టేస్టింగ్ సాల్ట్ వేయాలి. అంతే ఫ్రెండ్స్, టమోటా ఎగ్గు పలావ్ రెడీ. మా పిల్లోడు తిని ఎలా ఉందో చెప్తాడు, మీరు ట్రై చేయండి. చూడండి టమోటా ఎగ్గు పలావ్ ఎలా ఉందో చూడండి. మా పిల్లలు కొట్టిస్తాను, రెడీ.
రెడీ.
ఎలా ఉందో నా కొడుకు తింటే చెప్తాడు మీకు. ఏటింగ్ ఎగ్గు పలావ్ కోసం వాళ్ళు మా ఇంట్లో నా బిడ్డ నా కొడుకు.
పలావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Bye friends, thank you for watching. Please like and subscribe.